కుటుంబ సభ్యులకు అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. షార్ట్ నోటీస్ ఇచ్చి మీటింగు ఐదు పది గ్రామాల్లో ఒకటిగా ఉంటుందని ఎవరికి చెప్పకపోయినా ఫోన్లు చేసి ఇట్లా వస్తున్నారని తెలుసుకొని స్థానిక నాయకులు తెలియజేయడంతో తెలియజేసిన ఏ ఒక్కరూ కూడా పిలవలేదు అన్నటువంటి బాధ పెట్టుకోకుండా ఎంతో అభిమానంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా ఆలస్యమైంది, ఓ పక్కన పాలు పిండేటువంటి సమయం అయిపోతుంది, అయినా కూడా పాపం ఏదో వచ్చినాడు పాపం అయినా రెండుసేపు కూర్చొని పోదాంలే అన్నటువంటి ఎంతో ఓపికగా ప్రేమతో, ఆ గుండెలో ఆ ప్రేమ లేకపోతే ఇంపాసిబుల్ కూర్చోవడం. ఆ ప్రేమ ఉంది కాబట్టే ఇరవై ఐదేళ్ల నుంచి నడిపిస్తున్నారు. అంతా పెద్దలు చెప్పారు ఏ రకమైన పరిపాలన కొనసాగుతుందని చెప్పి. నేను ఒకటే బంధం కోసం మీ దగ్గరికి వచ్చిన ఈరోజు రచ్చబండ అన్నటువంటి దాదాపుగా పద్దెనిమిది నెలలు అయిపోయింది. మీరందరూ మీ శక్తి కొద్దీ ప్రయత్నం చేశారు గెలిపించాలని, పరిగెత్తారు, మేలు చేశాం, మీ యొక్క కృషి చేశారు. కానీ వివిధ కారణాలు విధిరాత తక్కువలో మనం ఓడిపోయినాం. అయినా కూడా నిరుత్సాహపడకుండా ఇంత కష్టకాలాలలో కూడా ఎన్ని బెదిరింపులు మీకు వస్తానా, ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఏమాత్రం వాటి వైపు చూడకుండా, అధికార పార్టీ అనేది మొగ్గు చూపకుండా ఆ చూపిస్తున్న ప్రేమ ఉందే, దీని ముందర ఆ ఎమ్మెల్యే పదవి అంతా. అదే కదా మనకు కావాల్సింది, ప్రేమే. ఈ ప్రేమ చిరస్థాయిగా నిలుపుకోవటానికి, బతుకున్నంత కాలం ఈ ప్రేమ మీలో నింపుకోవడానికి అను నిత్యం ప్రయత్నం చేస్తా. మీ ప్రేమ ఉంటే చాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంది, నేను ఎమ్మెల్యే అన్ని ఏదైనా కూడా ఒంటి చేత చేయగలుగుతారు మీరు. ఆ ప్రేమను సంపాదించుకుంటే చాలు. ఆ ప్రేమను సంపాదించుకోవడం కోసం ప్రతి సెకండ్ పనిచేస్తా. కళ్ళు నాకు నెత్తికి ఎక్కిండొచ్చు, పవర్లో కనపడకపోయి ఉండొచ్చు, ఒకసారి మబ్బులు తెలియకుండానే కళ్ళు పొరలు ఎక్కింటాయేమో తెలియదు, మరి నాకు తెలిసిండకపోవచ్చు. తిరుగుతాను ఎంతసేపు ఉన్నా గడప గడప అని రెండున్నర సంవత్సరం స్కూల్ పిల్లడు తిరిగినట్టు, ఒకటిన్నర సంవత్సరం ఆ కరోనా పోవడము, ఆ జిల్లా అభివృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆత్మీయంగా ఉండే మీకు కొంచెం దూరం అయిండొచ్చేమో, కానీ గుణపాఠం అయితే వచ్చింది నాకు. ఎందుకంటే కారణాలు విశ్లేషించుకునేటప్పుడు ఏ నాయకుడైనా కూడా ప్రజలతో బంధం లేకపోయినా, ప్రజలతో దగ్గరగా లేకపోయినా, సామాన్య మానవుడికి అనునిత్యం అందుబాటులో లేకపోతే ఎవరు రాజకీయాల్లో మనుగడ సాగించలేరు. ఒకసారి గాల్లో గెలవచ్చేమో కానీ చిరస్థాయిగా ప్రజల గుండెలో నిలబడలేరు. ఆ తప్పు జరిగింది అనుకుంటున్నాను నేను ఐదు సంవత్సరాలు ఆ బిజీలోనూ ఇంకొకటి ఇంకోసారి ఆ తప్పు పునరావృతం కానీయకుండా ఇంత ప్రేమ చూపిస్తున్న మీకోసం బతికినంత కాలం రాజకీయాల్లో కొనసాగుతా, పదవి ఉన్నా లేకపోయినా మీ యొక్క అభిమానం కోసం ప్రతి నిమిషము పనిచేస్తానని ప్రమాణం చేసి చెప్తాను.
ఒక మనిషి దగ్గర ప్రేమ సంపాదించుకోవడం అనేటువంటిది చిన్న విషయం కాదు. ఎందుకంటే మాకందరికీ ఆదర్శం ఆ మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మహానుభావుడు. ఆయనకున్న ఆలోచన విధానం, ఆయనకున్నటువంటి ప్రజలపైన ఉన్నటువంటి మక్కువ, ఆలోచన, భవిష్యత్ తరాల గురించి ఆలోచన, మనిషి గురించి ఆలోచన, పేదవాడి గురించి ఆలోచన ఏ రకంగా ఉండిందో అంత దగ్గరలో చూసాం. ఆయనను మేము ఫాలో అవుతే చాలు జీవితాంతం. ఆయన అడుగుజాడల్లో మేము, ఆయన అడుగుజాడలు మరవకుండా, ఆయన అడుగుజాడల్లో మేము ప్రాణం ఉన్నంత వరకు నడుస్తా అంటే అది మీరే ప్రజల మిగతా నడిపిస్తారు. ఆయన ఆలోచన విధానం ఎలా ఉండిందంటే ఒక్కసారి మండలంలో మీరు గుర్తు చేసుకోండి. రెండు వేల నాలుగుకు మునుపు ఉమ్మడి రాష్ట్రంలో పది సంవత్సరాలు పనిచేశాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. రామారావు గారు అత్యధిక మెజార్టీతో గెలిస్తే ఆయన ఏదో స్త్రీలోనుడైనాడు అని చెప్పి ఆయన పైన నిందేసి వైస్రాయ్ల క్యాంపు పెట్టి ఆయన దింపేసి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మాటలు చెప్తూనే గడిపాడు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, మీరు అంతా కూడా మీకు అన్ని గుర్తున్నాయి రెండు వేల నాలుగుకు ముందు రోజులు ఎలా ఉన్నాయో. ఒక ట్రాన్స్ఫార్మర్ తెచ్చుకోవాలనంటే ఆ రోజు రెస్కోలో పోయి యుద్ధం చేయాలి. ఆ ట్రాన్స్ఫార్మర్ దొరక్క ఎదరబండి పైన ఒకటి పెట్టేది, రెండుసేపు మనం మోటార్ ఆడించుకొని ఇంకో చోట పోయి మోటార్ ఆడించుకునే పరిస్థితి. అటువంటిది ఫ్రీ కరెంట్ ఇచ్చేసి అడిగిన వాళ్ళకు ట్రాన్స్ఫార్మర్లు చేశాడు మహానాయకుడు. దానివల్ల రైతాంగంలో ఉత్సాహం వచ్చిందా లేదా? ఫ్రీ కరెంట్ అనేది మామూలు విషయమా? ఎక్కడ చూసినా పూరి గుడిసెలు మండలంలో పూరి గుడిసెలు లేకుండా చేశాడు మహానాయకుడు. ఒక కోనంపేట రోడ్డు కొంచెం గుంతల ముంతల, ఈ గాలివీడు కదిరి రోడ్డు రెండునే తారు రోడ్డు మన మండలానికి అంతా, మండలం అంతా తారు రోడ్లు. ఇంకా చెప్పుకుంటా పోతే ఆ ఆరోగ్యశ్రీ లాంటి మహనీయుడైనటువంటి, అది సంజీవిని అంటారు చూడు దేవతలు, సంజీవిని టైప్ బీదవాళ్ళ ప్రాణాలు, పేదవాళ్ళ ప్రాణాలు కాపాడేటువంటిది ఆరోగ్యశ్రీ. పేదవాడు ఉన్నత చదువు చదువుకోవడానికి fee reimbursement one zero eight అని కొడతానే అంబులెన్స్. ఇంతకుముందు గోపనపల్లిలో ఆడ గరు గరుగుపల్లి మైక్ తీసుకుంటానే వన్ జీరో ఫోర్ వచ్చింది. అందరం అటు చూసి ఇది ఎవరు గుర్తుకొస్తారంటే అందరూ రాజశేఖర రెడ్డి అన్నారు ఒకసారి. అట్లా మహానాయకుడు ఏది జరిగినా మా కళ్ళ ముందర పేద ప్రజలకు ఎలా ఆదుకోవాలి, సామాన్య మానవుడితో ఎలా ఉండాలి, నాయకులతో ఎలా మసుకులు మసులుకోవాలి అన్నటువంటిది ఆయన అడుగుజాడలో నడిస్తే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఆయన అడుగుజాడలో తూచా తప్పకుండా నడుస్తూ మీ అభిమానాన్ని చిరస్థాయిగా పొందడానికి అనునిత్యం ప్రయత్నం చేస్తాను మీకు మాటిస్తూ, ఈ పద్దెనిమిది నెలల్లో చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఏంటి అంటే నాలుగు వందల హామీలు ఇచ్చాడు. అన్నీ ఇచ్చేసి ఒక సంవత్సరం ఏమీ అమలు చేయకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలందరూ ఇబ్బంది ఉండారు, మన కార్యకర్తలంతా రోడ్డుకి ఎక్కండి అంటే మనం బ్రహ్మాండమైన రోడ్డుకి ఎక్కి నిలదీస్తే తూతూ మంత్రంగా ఒక సంవత్సరం ఎగరగొట్టి రెండో సంవత్సరం తల్లికి వందనం ఇచ్చినాడు. ఆ తల్లికి వందనం కూడా, ఆ తల్లికి వందనం లాంచ్ చేస్తే ఏమంటున్నాడు, ఇది నా కొడుకు వచ్చిన ఐడియా అన్నాడు. అక్కడ కూర్చున్న వాళ్ళు అందరూ నవ్విరు పది నిమిషాలు. పదహైదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండే సస్తి అప్పుడు గుర్తుకు రాకుండా ఇప్పుడు నీ కొడుకు పేరు చెప్తాను అన్నాడు.
ఎవ్వరికి రాలా అప్పుడు ఐడియా. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలను దాన్ని ఇచ్చాడు. అది ఒకటి. ఆటోలకు డబ్బులు ఇచ్చింది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనే. రైతులకు ఎంత మేలు చేశారు. ఈరోజు రైతుల పరిస్థితి ఎలా ఉందంటే పండించిన పంట ఏది అమ్ముకోలేని పరిస్థితి. టమేటా పంట ధర ఉండదు, మామిడి రైతు అవుట్, అరటి రైతు, చీనీ రైతు, ఏ పంట పండించినా రైతు దుర్భరమైన పరిస్థితికి వచ్చాడు. సామాన్య మానవుడికి డబ్బులు రొటేషన్ లేక, వ్యాపారాలు లేక అల్లాడిపోతున్నారు. ఈయనేమో ఆయన నా బినామీలు, కార్పొరేట్ పీపుల్ విమానాలు ఎక్కేది డెబ్బై ఏడు సార్లు ప్రత్యేక విమానంలో విజయవాడ నుంచి హైదరాబాద్కి వస్తాడు. ఆయనకు ఈయనకు ఒక్కరికి చాలదన్నట్టు కొడుకు ఒక తొంభై సార్లు, ఈయన ఇద్దరు సార్లు అన్నట్టు ఈయన ఇంకొక రంకుమొగుడు ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఆయన తొంభై సార్లు. ఈయన ముగ్గురు తిరగడానికే సరిపోయి విమానాలు వేసుకొని హెలికాప్టర్లు వేసుకొని ముగ్గురు ముఖ్యమంత్రులు అంటారు. వీళ్ళ ప్రోటోకాల్ పాటించుకుంటా ఒక్క మారి పవన్ కళ్యాణ్ అడిగినాడంటే చంద్రబాబు నాయుడు పరిగెత్తుకుంటా ఇంటికి పోతాడు. సార్ ఏమైపోయింది సార్, నీకు ఇచ్చేది రెండు పెంచుతానే సార్ రేపు నెల అని. అట్ట వీళ్ళ వీళ్ళ యొక్క అడ్జస్ట్మెంట్లు, వీళ్ళ యొక్క థింగ్స్ను సరిపోయింది. కానీ పరిపాలన సామాన్య మానవుడికి ఎలా ఏ రకంగా చేస్తే వాళ్ళు వృద్ధి చెందుతారు అన్నటువంటి ఆలోచన ఏమాత్రం కలగట్లేదు. వాళ్ళకి ఎప్పుడు కూడా కలగదు, ఆలోచన కూడా రాదు. కానీ మభ్యపెట్టేటువంటి మాటల్లో మైక్ తీసుకుంటే ఏమాత్రం సిగ్గుపడకుండా ఇటు నేను ఊపుతా చేతా అందుకే గాలి వస్తుంది ప్రపంచానికి అంటాడు. దానికి ఎన్నో పత్రిక రాస్తుంది, ఆ చంద్రబాబు నాయుడు చేతి అట్ట అంటేనే గాలి వచ్చింది, లేకపోతే గాలి ఆడొస్తుంది అంటాడు. అదే రాదు మరుసటి రోజు ఈనాడు వాడు అందుకుంటాడు. ఆ ఈటీవీలో అనుకున్న ఛానల్ అన్నీ అయ్యాయి అయ్యే అందుకుంటే అయ్యి చంద్రబాబు నాయుడు చేత్తో ఇటు అంటే లేదా దాని విష్ణుకర్త ఇట్టు అంటేనే ఈ గాలి వచ్చింది, లేకపోతే గాలి అడబీల్చుకుంటారు ప్రజలు అంటారు. అట్లా నమ్మింపజేస్తారనమాట. ఎందుకంటే ఒక చిన్న కథ కూడా మనకు తెలుసు. ఒక అతను రైతు మేకను పట్టుకొని పోతుంటే ఆ మేక పైన ఇంకొకడు మక్కువ పడతాడు. ఆ మేకని కొట్టేయాలని చెప్పి పట్టుకోబోతున్న మేకను చూసుకొని అయ్యే నువ్వు కుక్కను పట్టుకొని పోతున్నావు అంటాడు పట్టుకొని పోయే రైతును. అరే కుక్క కాదురా స్వామి ఇది మేక అంటే, లేదురా ఇది కుక్క కానీ అని అట్లా అంటాడు. ఇంకొకరిని నిలబెడతాడు, ఈడే డబ్బు ఇచ్చు. అటు ఐదు మంది నిలబెట్టి వాళ్ళు కుక్క కుక్క అనే కొద్దీ మేకను నిజంగా ఎత్తుకుపోయాడు భయపడి కుక్క ఏమో నాకే మేకలా కనపడుతుంది వారికి ఇచ్చేసిపోతాడు. అట్లా ఈ చంద్రబాబు నాయుడు తత్వం ఎప్పుడు కూడా మోసపూరితం. ఆయనకు ఉన్నటువంటి పత్రికలతో ప్రజలు ఆయన చెప్తా భ్రమింపజేస్తాడని అనుకుంటాడు. దానికి తగ్గట్టు ఎన్నికల సమయానికి కుల సమీకరణలు చేస్తాడు, కులాలను రెచ్చగొడతాడు, వర్గాలను సృష్టిస్తాడు. తనకంటూ ఒక వర్గం రావాలని పచ్చగున్న పల్లెల్లో చిచ్చు పెడతాడు. ఆ చలిలో వర్గాలు కాజేసి ఎప్పుడు రాజకీయంగా లబ్ధి పొందుతూ ఉంటాడు. కానీ ప్రజలకు మేలు చెయ్యాలన్న ఆలోచన ఏ ఒక్కసారి రాదని. ఆ జాలిగుండి ఉండేది నాకు ప్రజా నాకు ఓట్ల కన్నా కూడా ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలకు చేయాలన్న ఆలోచన ఒక రాజశేఖర రెడ్డి గారికి ఆయన బిడ్డకే ఉంది. వాళ్ళిద్దరు కలిసి పది సంవత్సరాల పాలనలో ఎన్ని మంచి పనులు చేశారో మీరు ఆలోచన చేసి చేసుకోండి. ఈ పెద్ద మనిషి పదహారున్నర సంవత్సరం ఉన్నాడు ముఖ్యమంత్రిగా, ఆయన ఎన్ని చేశాడో వీళ్ళెన్ని చేశారో మీరే బేరీ చేసుకోండి, నేను చెప్పనవసరం లే. ఇలాంటి ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు క్షుణ్ణంగా ఆలోచన చేయండి. మన మధ్యన రాజకీయ బంధం అనుకోకండి, మనమంతా ఒక కుటుంబం అబ్బా.
ఇంకెప్పటి నుంచి కుటుంబమే, దీంతోనే మనం కొనసాగాలి. ఇదే మనం అందరం ప్రేమతో పంచుకుందాం. ఏ ఒక్కరు కూడా నేను పోతే పలకడేమో, మేము పోతే ఏ సామాన్య మానవుడు వచ్చినా, ఏ టైంలో వచ్చినా, మీరు మెసేజ్ పెట్టినా, ఫోన్ చేసినా, అర్ధరాత్రి అయినా మీతో మాట్లాడతా, మీకు తోడుంటా, మీతోనే నా ప్రయాణం. మీరు ఎవ్వరు కూడా ఎక్కడికన్నా నన్ను వదిలిపోతే మీ వచ్చి మీ కాళ్ళను పట్టుకుని మిమ్మల్ని ఆపుకుంటా. మీరు నన్ను వదిలిపోయేదానికి పంపిను. మీరంతా నాతో ఉండాలా, మనం అందరం ఒక కుటుంబంగా పోవాలా. ఎందుకు అనంటే ఇంత ఈరోజు ఇక్కడ మాట్లాడాల్సిన మాటలు ఈ రెండు గ్రామాలకు సంబంధించి తాలూకాలో అత్యంత ఎక్కువ మెజార్టీ ఇచ్చిన ఈ రెండు గ్రామాలు మర్చిపోతే నాకు పాపాలు వస్తాయి. ఆ ఆత్మీయత అభిమానం కొనసాగించుకోవడానికి మనం అనునిత్యం ప్రయత్నం చేద్దాం. ఒక బంధంతో పనిచేస్తాం, ఒక అటాచ్మెంట్తో. ఎందుకంటే ఈరోజు సింపుల్గా మీటింగ్ ఉందంటాం, ఈరోజు శామ్యానాలు వేయాల, కుర్చీలు వేయాల, ఏడ పది మంది తక్కువ వస్తే ఎట్టనో మళ్ళా పార్టీ ఏమో అని చెప్పి పరి పరిగెత్తాలి. ఇట్లాంటి వాళ్ళు పాపం పరిగెత్త ఫోన్లు చేసి అందరిని అడుక్కోవాలా, పిలిపించుకోవాలా. సో ఇవి మర్చిపోయినాం పోయినసారి. నాయకులు లేకపోతే ఎలా ఉంటుంది, కార్యకర్తలు లేకపోతే ఏముంటుంది అన్నది మనకు అర్థమైపోయింది. ఈరోజు ఓటర్ మీకు మీ గుండెల్లో అంతో ఇంతో చిన్న స్థానం మీరు కల్పిస్తే, ఆ ప్రేమ మీరు పెట్టుకున్నారనుకో, పోలింగ్ రోజు ఏం చేస్తారు మీరు? ఆ గుండెల్లో స్థానం లేకపోతే ఓటేసి ఇంటికి పోయి మిగతాటి జరుగుతాయి అబ్బా అనుకుంటారు. ఆ గుండెల్లో మీకు కొంత స్థానం కల్పించారనుకోండి మాలాంటి వాళ్ళకు, ఆ ప్రేమ ఎడికి తీసుకుపోతుంది తెలుసా? ఓటర్ లిస్ట్ పట్టుకుంటారు చేతిలో, ఎవరెవరు ఓటుకు రాలేదో చూస్తారు, ఏ అవ్వ రాలేదు ఓటుకు అని చెప్పి మీరే పోయి భుజాన్ని వేసుకొని వస్తారు, ఏ ఆ తాతను ఆటో ఎక్కించుకొని తీసుకొని వస్తారు. ఎందుకు పో ఓట్లు తక్కువైనా ఎక్కడ ఓటు పోతాయని చెప్పి ఐదు గంటల వరకు నిద్రపోకుండా పనిచేసేది ఎవరు? కార్యకర్తలబ్బా. వాళ్ళు లేకపోతే మా మేమేముంటాం? వాళ్ళ మనుగడ కోసం ఈసారి పనిచేద్దాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పాడు. అన్ని విషయాలు ఒక ఇదైతే ఈ మధ్యన పాపము అన్నీ బాగానే ఉంటాయి, కానీ శ్రీకాంత్ రెడ్డి మెత్తనోడు అనేది బాగా మాట్లాడేస్తున్నారు. అబ్బా మెత్తనోనే స్వామి, ఏం చేయమంటావు? ఎందుకు అనంటే నేను కూడా మీకు తెలుసు, చేత్తో బాంబులు ఇసిరేసిననే, రకరకాల అల్లర్లు చేసిననే. ఎందుకు మారాల్సి వచ్చింది? ఎందుకు అంటే బాధ్యత పెరిగిందన్న. ఒక కుటుంబ పెద్దగా ఉన్నప్పుడు, ఒక కుటుంబంలో బాధ్యతగా ఒక బాధ్యత వచ్చినప్పుడు ఆ మనిషి బాధ్యత పెరుగుతుంది. ఆ పెరిగినప్పుడు ఏ ఇష్టానుసారము పిల్లవరాలుగా తొడలు కొట్టి మీసాలు తిప్పలేము. అది తిప్పడం ఈజీనే, కానీ ఏమనుకుంటాం, బాధ్యత వచ్చినప్పుడు అయ్యో నా వల్ల నేను రెచ్చిపోవడం వల్ల నలుగురు పడిపోయి వాళ్ళు కేసులు పెట్టించుకుంటారే, వాళ్ళు ఏడ ఇబ్బంది పడతారో, పల్లెలు నాశనం అవుతాయే, ప్రశాంతంగా ఉండాలా, ప్రతి ఒక్కరికి మంచి జరగాల ఆలోచనతో మెత్తబడ్డా. కానీ ఒకటి విషయం చెప్పదలుచుకున్నా, ఈ పద్దెనిమిదిలో చూస్తాను, నెక్స్ట్ ఇంకా కార్యకర్త కోసం జోలికి ఎవడన్నా వస్తే, ఇంకా మన కార్యకర్తను ఎవడన్నా ఇబ్బంది పెడితే మాత్రం ఆ రోజే వాళ్ళ చివరి రోజు అవుతుంది. నా కొడుకులు చెమడాలు తీసైనా దేనికైనా నిలబడతా.
మీ వెనకే ఉంటా, మీకు ఇబ్బంది రానంత వరకు ఓకే. నన్ను అవమానాలు చేసుకోండి, నన్ను ఏమైనా చేసుకోండి, నన్ను మాట్లాడుకోండి, నన్ను కించపరచుకోండి, కానీ నా కార్యకర్తలను, నా లీడర్ల జోలికి వస్తే మాత్రం దేనికైనా తెగించడానికి సిద్ధపడతా. ప్రాణానికి తెగించినోడికైనా రౌడీ ఉంటాడా? మీరు ప్రాణం అనుకున్నప్పుడు, మీకు ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు దేనికైనా తిరగబడతానని చెప్పి మీకు మాటిస్తున్నా, అంతవరకు గ్యారంటీ. సో నేను కూడా మిమ్మల్ని కోరేది ఒకటే, గ్రామాల్లో ఐకమత్యంగా ఉందాం. మనలో మనలో గ్రూపులు పెట్టుకున్నామంటే మనం దెబ్బతింటాం. ఒకరు నచ్చొచ్చు, ఒకరు నచ్చకపోవచ్చు, సర్దుకుపోదాం. మీకందరికీ నేను తోడుంటా, మీరు గ్రూపులు పెట్టుకోవద్దు. మీలో మీరు ఈర్ష్యలు పెట్టుకున్నారంటే మనము పక్కన వాళ్ళు మనల్ని ఎక్కించి మనల్ని కించ మనల్ని డౌన్ చేస్తారు, మనల్ని ప్రజల్లో చులకన చేస్తారు. మనల్ని ఎట్టి పరిస్థితుల్లో గ్రూపులు అనేది రాకుండా మనం అందరం ఐకమత్యంగా ఒకరికొకరు తోడుగా, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా ఇదే మాదిరి మనం అందరం ఒక చోట చేరామంటే ఏ నా కొడుకున్న ధైర్యం ఉంటుందా మంచి వాళ్ళకి రావడానికి? ఉంటుందా చెప్పండి? అందుకనే కుటుంబ సభ్యుల్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఇదే మాదిరి ఒక చోట చేరేదానికి మనం అందరం సిద్ధపడాలి. మీ అందరికన్నా ముందు ఒక అడుగు ముందులో నేను ఉంటా, అందరం తోడుందాం, ఒక్క ప్రతి కార్యకర్తకు అండగా నిలుద్దాం. మనం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి నేర్పించారు ప్రమాణ స్వీకారం టైంలో. పాపం ఆయన ఆయన గొప్ప మనసు కదా ఇది. కులం చూడొద్దన్నారు, మతం చూడొద్దన్నారు, బాగానే ఉంది. పార్టీలు చూడొద్దు అన్నాడు ఆ పెద్ద జగన్మోహన్ రెడ్డి. ఆయనకు అనుగుణంగా మనం కూడా ఎవరిని నాయకుడు అట్టన్నాలి అని అందరికీ చేయడం మొదలుపెట్టినాం. కానీ ఈసారి అట్టలేదు. ఈసారి మీ మనోభావాల ప్రకారం మిమ్మల్ని ఎవడైతే ఏడిపిస్తున్నాడో వాడు రెండింతలు ఏడ్చే విధంగా, వాడికి భయం ఎలా ఉంటుందో చూపించే విధంగా మీ ద్వారా మీ మనోభావాలకు అనుగుణంగా పరిపాలన ఉంటుందని చెప్పి మాటిస్తున్నా. వీటితో పాటు వీటితో పాటు కమిటీలు అన్నటువంటిది ఇంతకుముందు చెప్పా. ముఖ్యంగా అన్న మీరందరూ కమిటీలు స్ట్రెంథన్ చేసుకోవాలి. వీలైతే ఇప్పుడు సమయం ఉంటే ఒకవేళ పల్లెలో పని లేకపోతే ఈ రోజు సాయంత్రమైనా కూర్చోండి, లేకపోతే రేపు లోపలైనా ఏమన్నా లేకపోతే రేపటికి కే కమిటీస్ అంతా కూడా. ఇప్పుడు గ్రామ కమిటీ ఉంటుంది, పదిహేను మంది ఉంటారు. ఇంకా మనకి ఎక్కువ మంది రావాలనుకుంటే చేర్చుదాం. యువజన కమిటీ బ్రహ్మాండమైన కమిటీ, మనకు నమ్మకస్తులు, మంచోళ్ళు, మన కోసం పనిచేసినట్టు వాళ్ళు. రైతు committee, B C committee, S C committee, S T committee, S T లేకపోతే మైనార్టీ కమిటీ, మైనార్టీలు ఉన్నప్పుడు మహిళా కమిటీ, ఇవన్నీ కమిటీలు, ఏడు ఎనిమిది కమిటీలు, social media committee. Social media బ్రహ్మాండంగా ఉండాలనుకుంటా గోపనపల్లిలో యంగ్స్టర్స్ చాలా మంది కనపడ్డారు మాకు. సో మనము ఆ సోషల్ మీడియాలో ఒకరిని కించపరచాల్సిన పనిలే, మన యొక్క మంచితనం, మన యొక్క ప్రొజెక్షన్ మనం చేసుకుంటా మన పార్టీ, మన నాయకుడి గురించి మనం పెట్టుకొని పది మందికి తెలియజేసే విధంగా ఒక్కొక్క సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఒక ముప్పై నెంబర్లు తన దగ్గర పెట్టుకొని ముప్పై మందికి రోజు ఫలాని మంచి ఏంది, జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం ఏంది అని తెలియజేస్తుంటే చాలు. ఇట్లా కమిటీస్ ఏర్పాటు చేసుకుందాం. అన్ని కమిటీస్ మీ అందరి ద్వారా, ఆ కమిటీలో మమ్మల్ని వేయలేదు, మేము ఉండాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎక్కువ మెంబర్స్ని చేర్చుకుందాం.
కానీ కమిటీ కమిటీస్లో బాగా శాశ్వతంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు పర్మనెంట్గా కుటుంబ సభ్యులు అవుతారు. ఎందుకనంటే ఈ కమిటీలో ఏ డేటా అయితే ఉంటుందో ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రేపు నెల పదహారు లోపల చేరుతుంది. ఆయన ర్యాండమ్గా ఎక్కడన్నా కొంతమందితో ఆయన డైరెక్ట్గా మాట్లాడతాడు కమిటీ మెంబర్స్తో. తర్వాత పార్టీ యొక్క అభిప్రాయాలు కూడా దాని నుంచి తీసుకుంటారు. సో ఇవన్నీ కూడా భవిష్యత్తులో కూడా ఈ కమిటీస్లో ఉన్నటువంటి స్ట్రెంథన్ చేసుకోవడం కోసం అందరికీ సంక్రాంతి లోపల ఐడి కార్డ్స్ కూడా వస్తాయి.
బాబు బాబు ఫోటో ఒకటి కావాలి నాయన, వీడియో కాదు.
కాబట్టి మీరందరూ కూడా కమిటీలో భాగస్వాములు కావాలా, మీరందరూ కూడా మీరు మనస్ఫూర్తిగా పనిచేయాలా.
ఫోటో ఉండాలి. తీ.
ఇంకా ఆఖరిగా వచ్చి మెడికల్ కాలేజీల గురించి పదిహేడు మెడికల్ కాలేజీలు.
అందుకది ఓ ఫోటో కొట్టు, ఇప్పుడు చెప్తా. అది కూడా వీడియో కూడా నాకు.